praja pilupu news కి స్వాగతం. రామేశ్వర బండ గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ చేసిన మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ భరత్, ఎండీఆర్ యువసేన చైర్మన్ పృథ్వీ ముదిరాజ్, పట్లోల శంకర్ రెడ్డి, ఐలాపూర్ మాణిక్ యాదవ్ విచ్చేశారు. రామేశ్వరం బండ గ్రామంలో మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి అంబేద్కర్ నూతన ఆవిష్కరణ కోసం తన సొంత నిధులతో 6.65 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని అంబేద్కర్ యువజన సంఘం సభ్యులతో గ్రామ పెద్దల సమక్షంలో గూడెం ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులై కావాలని పిలుపునిచ్చారు. తన జీవితాన్ని బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి త్యాగం చేసిన గొప్ప నాయకుడు డాక్టర్ అంబేద్కర్ అని కొనియాడారు. కార్మికులకు కనీస వేతనాలు, సమాన హక్కులు, పరిపాలన వికేంద్రీకరణ, చిన్న రాష్ట్రాలు, పరిపాలనలో మహిళలకు 50% రిజర్వేషన్లు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు తదితర మహోన్నత నిర్ణయాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, యువత అంబేద్కర్ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. యువత మంచి దారిని ఎన్నుకోవాలని, ఆన్లైన్ గేమ్ మద్యానికి బానిసలు అయి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని, మిమ్మల్ని నమ్మిన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, గడ్డమీది ఆంజనేయులు, నగేష్, శంకర్, సురేష్, ఇబ్రహీం, అర్జున్, కిరణ్, రమేష్, దానయ్య, నవీన్, సర్దార్ సాయిలు, రాములు, లోకేష్, దశరథ్, యాదమ్మ, నగేష్, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జాయిన్ అయ్యిండు. ఏ కంపెనీలో పోయినా కానీ ఎక్కడ పోయినా ఉద్యోగం ఇవ్వకపోతుండే, ఉద్యోగం ఇస్తుండే, ఇయ్యగానే నేను తక్కువ కులం ఎలగొడుతుండే. ఇక ఆయన అన్ని మనసులో పెట్టుకొని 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 ఒక కంపెనీలో ఆయన చిన్న జాబ్ ఎక్కితే ఒక 2 మంత్స్గా జాబ్ కూడా వీకేస్తాడు. తర్వాత ఈయన ఒక కాలేజీలో లెక్చరర్గా, ప్రొఫెసర్గా జాయిన్ అవుతాడు. జాయిన్ అయినాక అక్కడ నుంచి ఆయన పోవడం స్టార్ట్ చేశాడు. ఇక మనం ఎందుకు తక్కువ కులం, అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఆ కొలంబియా విశ్వవిద్యాలయంలో ఉన్న బుక్లన్నీ చదువుతాడు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ మనం ఇక్కడ రామేశ్వరం బండలో పెట్టుకోవడం చాలా సంతోషమైన విషయం. లాస్ట్ ఇయర్ దీనికి మనము కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ ఇయర్ ఒక సంవత్సరంలోనే మంచి ఒక బ్రాండ్ స్టాచ్యూని మనము పెట్టుకోవడం జరిగింది. దీనికి ముందడుగు వేసిన అంతిరెడ్డి గారికి heartly congratulations and thank you. మరి మరి అంబేద్కర్ గారి ఆశయాలు, మన భారతమాత మహాపుత్రుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మన కాన్స్టిట్యూషన్ని రాసి ఈరోజు మన ఇండియాకి ఒక ఆర్కిటెక్ట్, మన భారతదేశానికి ఒక ఆర్కిటెక్ట్గా నిలిచిపోయిన మహనీయుడు. మరి అంబేద్కర్ గారు ఎన్నో కష్టాలు పడి ఎన్నో సేవలు చేసి వాళ్ళు ఉన్న ఊర్లో కూడా చదువుకోవడానికి కూడా ఏం లేకుండే. మరి అక్కడి నుంచి ఆ సంతానంలో ఆల్మోస్ట్ లాస్ట్ సంతానం నుంచి కష్టపడి చేసి ఆ ఊరు దాటి విదేశాలు దాటి లండన్ పోయి అక్కడ మన కొలంబియా యూనివర్సిటీలో భారతదేశంలోనే the first ఎకానమీలో డిగ్రీ తీసుకున్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎకానమీలో ఉత్తగానే డిగ్రీ తీసుకోవడం కాదు, మనకి జనరల్ చూస్తే మన 5వ తరగతి మ్యాథ్స్, 7వ తరగతి మ్యాథ్స్, 10వ తరగతి మ్యాథ్స్ మనకే చాలా కష్టంగా అనిపిస్తుంది. మరి అలాంటిది ఫుల్ క్యాలిక్యులేషన్స్, మరి ఈ సమాజంలో ఏమవుతుంది, బిజినెస్ ఏంది, ఇదేంది, ఇవన్నిటిని చూసి అందులో డిగ్రీ తెచ్చుకోవడం అంటే మామూలు విషయం అయితే కాదు. మరి అలాగా ఎంతోమంది భారతీయులు ఉన్నారు, అప్పటికి ఎంతోమంది ధనవంతులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళందరిట్లో డిగ్రీ తెచ్చుకొని మొట్టమొదటి కొలంబియా యూనివర్సిటీ పిహెచ్డి తెచ్చుకున్న మన అంబేద్కర్ గారికి రియల్లీ హ్యాట్స్ ఆఫ్. మరి ఫస్ట్ the last.
Rameswaram బండ ప్రజానికానికి వేదికలు అలంకరించిన పెద్దలలో మరి నేను వచ్చే లోపలనే ఆలస్యమైనందుకు శాసనసభ్యులు గారు వెళ్ళిపోయారు. గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు గారు, గౌరవనీయులు పెద్దలు అంతిరెడ్డి గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, అంబేద్కర్ కమిటీ యువజన సంఘానికి, ఈ రామేశ్వరం బండ గడ్డ మీదకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి తేవడానికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చెప్తున్నాను మిత్రులారా. అయ్యా అధ్యక్షుల వారు, నాకు 10 నిమిషాలు ఉందా, 12 నిమిషాలు ఉందా? సాయంత్రం నిజామాబాద్ లోపల 50 సంవత్సరాల కింద పెట్టిన విగ్రహానికి నేను ముఖ్య వక్తగా ఉండుంటి. కానీ రామేశ్వరం బండలో 2 సంవత్సరాల కింద నిర్ణయం తీసుకుంటే పెట్టిర్రు, వీళ్ళకు చైతన్యం ఉంది, బాబాసాహెబ్ పట్ల ఒక ఖచ్చితమైనటువంటి లక్ష్యంతో పనిచేసినటువంటి కమిటీ వచ్చింది. కాబట్టి ఈ సమయాన్ని ఇక్కడ కేటాయించడానికి 50 ఏళ్ల కింద పెట్టిన విగ్రహానికి నేను డుమ్మా కొట్టి ఇక్కడికి వచ్చినాను మిత్రులారా. అన్యతగా మనం అనేక విగ్రహాన్ని ఈ ప్రదేశం లోపల ఏర్పాటు చేయాలని అనుకుంటాం. అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏంది అని అనుకుంటాం మనం. నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు పుట్టిండు, ఎందుకు పుట్టిండు, ఏమేం చేసిండు, ఆయనకి ఏం కష్టాలు వచ్చినాయని నేను చెప్పా. నీళ్లు చెరువులో నీళ్లు తాగనీయనోడు ఏమైందో చెప్తా. బండి ఎక్కలేడు, ఆడు బండి ఎక్కనీయకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైందో చెప్తాను. మిత్రులారా, ఒక్క నిమిషం, మనం అందరం, మీరు అందరు నిద్రపోతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఒక స్లోగన్ ఇద్దాం. నేను స్లోగన్ వేసిన వెంటనే మీరు అందరు జోహార్ అనాలి, సరేనా? పరం పూజ్య బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. పరం పూజ్య బోధిసత్వ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
గ్రామ ప్రజలకు మేము కూడా ఇంత తొందరగా విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటామని కూడా అనుకోలేదు. కాబట్టి నన్ను పోయిన సంవత్సరం కూడా ఈడ మన ఫోటో పెట్టి పూలేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మనం పెట్టుకోవాలి, మాకు కావాలి ఖచ్చితంగా అని చెప్పేసి యువకులు వీళ్ళంతా కూడా, ఈ అంబేద్కర్ టీం కూడా అందరూ కూడా, ఊరు వాళ్ళు ఒక్కలే కాదు, హిందూ ముస్లిం అందరూ కూడా కలిసి దీన్ని ఖచ్చితంగా మనం పెట్టుకుందామని చెప్పేసి మంచిది చూద్దాంలే అని అనుకున్నాం. కానీ ఇంత తొందరగా మేము పెడతామని కూడా అనుకోలేదు. కాబట్టి ఏంటిదంటే భగవంతుడు అందరికి కూడా చల్లగా చూడాలి. కాబట్టి మన అంబేద్కర్ కూడా ఎందుకంటే రాజ్యాంగం రాసిండు కాబట్టి అందరం కూడా ఆయన తెలివి, ఆయన బాటలో నడవాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మొన్ననే మళ్ళా ఒక నెల కింద మా లోకేష్ వాళ్ళ టీం కూడా అందరూ వచ్చి, కొత్త కాలనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఒక్కతాన్ని ఎడ పెడతారు, అక్కడ కూడా పెట్టాలంటే అక్కడ కూడా దానికి కూడా విగ్రహం తీసుకొచ్చినాం. అక్కడ కూడా కొద్దిగా అనకారణాల వల్ల కొద్దిగా ఇవాళ ఇనాగ్రేషన్ చేసుకునేది ఆగిపోయింది. దాన్ని కూడా ఈ 2-3 రోజుల్లో దాన్ని డేట్ డిక్లేర్ చేసి అక్కడ కూడా పెద్ద ఎత్తున ఆ విగ్రహాన్ని అక్కడ కూడా ఆవిష్కరించుకుంటాం. బాబా అంబేద్కర్ గారు అందరికి, ఎందుకంటే మనకు తెలివితేటలు ఇచ్చిందంటే ఆయననే, రాజ్యాంగం రాసింది ఆయననే. మనకు ఇక్కడ ఏదైనా రాజ్యాంగంలో ఆయన నడవలేరు నడిచి అంబేద్కర్ గారిని ప్రతి సంవత్సరం మనం చేసుకుంటున్నామంటే ఆయన మంచి వ్యక్తి కాబట్టి చేసుకుంటున్నాం. చెడ్డ వ్యక్తి అయితే మనం ఏది కూడా పూజలు కూడా చేయకుంటుంది. మంచి చెడ్డ అనేది ఆయన చనిపోయినాకనే ఆయన ఎసుంటోడు అనేది మన మానవులకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆయన ప్రతి సంవత్సరం మనం ఇప్పటికీ 134వ జయంతిది. ఎందుకంటే ఆయన 134 ఏళ్ల కింద ఉన్నాయని కూడా ఇప్పుడు తలుచుకుంటున్నామంటే ఆయన చేసిన పనులకు మనం అందరం కూడా రుణపడి ఉండాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాం. కాబట్టి బాబా అంబేద్కర్ గారు విగ్రహానికి వీళ్ళందరూ కూడా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారు అందరూ కూడా సహకరించినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలపాలి. కాబట్టి మరి ముందు ముందు కూడా అందరం కలిసిమెలిసి కూడా ఏదైనా చేసుకోవాలంటే అందరం కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కాబట్టి అక్కడ కూడా డేటు ఫిక్స్ చేసుకొని ఈ వారం రోజుల లోపల అక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాన్ని అన్ని గ్రామాల తరఫున, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన పెద్దలు కూడా మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి 6:30కు వచ్చిండు. ఆయన కొద్దిగా ఏదో పని ఉందని చెప్పేసి తొందరగా వెళ్ళిపోయిండు. ఇక్కడికి వచ్చిన అందరూ కూడా, అందరూ గ్రామ పంచాయతీ మన, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీ సర్పంచులు మరి ఎంపీటీసీలు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞత తెలపాలి. పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే అంబేద్కర్ మా ఇక్కడ.